ఒకరోజు రాజు అక్బర్ సిక్ ధర్మగురు అయిన అమర్దాస్ గారిని కలుద్దామని వెళ్ళారు. కానీ అక్కడున్న వాళ్ళు గురువుని కలిసే ముందు అక్కడ langar తినమని చెప్పారు. ఎందుకంటే langar కి సిక్ ధర్మంలో ఒక ముఖ్యమైన స్థానం ఉంది. ఇందులో గురుద్వారకు వచ్చే ప్రతి ఒక్కరికి భోజనం పెడతారు. వాళ్ళు ఎవరైనా పర్లేదు, సిక్కులే అవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఇదంతా ఇరవై రూపాయల నుంచి మొదలై ఈ రోజు చూసుకుంటే ఈ langar కారణంగానే అమృత్సర్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద కమ్యూనిటీ కిచెన్గా గుర్తింపు తెచ్చుకుంది. ఎందుకంటే ఇక్కడ తయారయ్యే langar ప్రతిరోజు లక్ష మంది ఆకలిని తీరుస్తుంది. ఒక్కసారి మీరే ఊహించండి ఎన్ని ఊర్లు కలిస్తే లక్ష మంది అవుతారని. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఫ్రీ భోజనం, ఇంకా గురుద్వార్ లోపలికి వెళ్ళాలన్నా ఏ ఫీజు తీసుకోరు. మరి వాళ్ళకి డబ్బులన్నీ ఎవరిస్తున్నారు? ఇంతమందికి వంట చేసి వడ్డించాలంటే ఎంతమంది పనిచేస్తున్నారని. అయితే గోల్డెన్ టెంపుల్లో వంట చేసే వాళ్ళకి ఒక సిద్ధాంతం ఉంది. ఎంతవరకు అయితే అక్కడ తినడానికి ఆఖరి వ్యక్తి ఉంటాడో అంతవరకు అక్కడ వంట చేసే నిప్పు ఆగకూడదని. అందుకని గోల్డెన్ టెంపుల్లో ఇరవై నాలుగు గంటలు పొయ్యి కాలుతూనే ఉంటుంది, రిగార్డ్లెస్ ఆఫ్ జెండర్, రిలీజన్ ఇంకా కాస్ట్. ఇంకా ఈ langar ని వీళ్ళు ప్రతి ఒక్కరికి తినిపిస్తారు. అందుకనే వాళ్ళు పెట్టే మెనూలో రైస్, రోటీ, పాయసం, ముద్దపప్పు, ఇంకా ఒక వెజిటేబుల్ కర్రీ. వీటితో పాటు ఈ మెనూలో మెయిన్ ఐటమ్ గురుద్వార్లో ఖాదర్ ప్రసాదం. మెనూ చూసేశారుగా. అయితే ఇప్పుడు పది లక్షల మంది ఆకలిని తీర్చే ఆ langar ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఉదయం నాలుగు నుంచి నాలుగున్నర మధ్యలో మూడు వేల మంది దాకా గురుద్వార్లో ప్రేయర్ చేస్తారు. దాని తర్వాత langar ని తయారు చేయడం మొదలు పెడతారు. అయితే అక్కడ ఉన్న తొంభై శాతం వాలంటీర్స్ ఆ గురుద్వార్ని చూసి అక్కడ సేవ చేద్దామని వచ్చిన వాళ్ళే. langar ని తయారు చేసే ముందు ఐటమ్ లిస్ట్ని తయారు చేస్తారు. వంద గ్యాస్ సిలిండర్స్, పొయ్యి ఆగకుండా వెలగడానికి కావలసినన్ని కట్టెలు, ఐదు వేల కేజీల వీట్ ఫ్లోర్, రెండు వేల కేజీల పప్పు, పద్నాలుగు వందల కేజీల రైస్, ఇంకా ఏడు వందల లీటర్ల పాలు, నాలుగు వందల కేజీల పొటాటో, ఇంకా వీటన్నిటిలో స్టార్ ఐటమ్ మనం మూడున్నర లక్షలు ఖర్చు పెట్టి తీసుకొచ్చిన నెయ్యి, ఇంకా కారం, మసాలాలు ఇలాంటివంటే సరిపోయేంత వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ముందు రోటీ ఎలా తయారు చేస్తారో చూద్దాం. అయితే సగం రోటీలు అక్కడ వాలంటీర్స్గా వచ్చిన వాళ్ళు చేస్తే ఇంకా సగం రోటీ మిషన్లో తయారవుతాయి. ఈ మిషన్స్ ఇంకా వాలంటీర్స్ కలిసి గంటకి పదకొండు వేల రోటీస్ దాకా తయారు చేస్తారు. దీంతో అక్కడ langar తినడానికి వచ్చిన వాళ్ళందరికీ వేడివేడి రోటీస్ తినడానికి దొరుకుతాయి. అయితే ఇప్పుడు ముద్దపప్పు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఒక చిన్నపాటి స్విమ్మింగ్ పూల్లో కనిపించే అంత పెద్ద బేషన్లో ఒక్కసారికి నాలుగు వందల నుంచి ఐదు వందల కిలోల పప్పుని మూడు నుంచి నాలుగు గంటల పాటు తయారు చేస్తారు. అయితే వంద కేజీల పప్పుకి ఇరవై ఐదు కిలోల దాకా ఆనియన్స్ని వేస్తారు. దాంతోపాటు పది కిలోల గీ, నాలుగు కిలోల చిల్లీ, నాలుగు కిలోల పచ్చి మసాలా, ఒకటి పాయింట్ ఐదు కిలోల పసుపు, ఇంకా ఐదు లీటర్ల ఆయిల్ ఈ ముద్దపప్పు తయారీకి యూజ్ చేస్తారు. ఇంత ఫుడ్ ఒకేసారి చూసాక నాకైతే ఆకలి వేస్తుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా langar హాల్కి వెళ్ళిపోదాం.
మొదట్లో గోల్డెన్ టెంపుల్లో కేవలం ఒక langar హాలే ఉండేది. కానీ జనాలు ఎక్కువ రావడం వల్ల ఇప్పుడు రెండు langar హాల్స్ కట్టించారు. ఈ హాల్లోకి వచ్చిన వాళ్ళంతా కలిసే langar ని తింటారు. అంటే ఇక్కడ మీరు ఒక స్టూడెంట్ పక్కన ఒక టీచర్ని, అదే టీచర్ పక్కన ఒక ఇల్లు లేని పేదవాడిని కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఎలాంటి భేదభావాలు లేకుండా అందరూ ఒకే దగ్గర కూర్చొని తింటారు. ఎందుకంటే ఇది సిక్ ధర్మంలో ఒక ముఖ్యమైన సిద్ధాంతం. అందుకనే గోల్డెన్ టెంపుల్కి నాలుగు ద్వారాలు ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా రావచ్చని, వస్తే మీకోసం నాలుగు తలుపులు తెరిచుంటాయని ఆ డోర్స్ సింబలిక్గా రిప్రజెంట్ చేస్తాయి. ఈ langar హాల్లో భోజనం చేయడానికి వెళ్ళి కూర్చున్నాక లైన్గా అందరికీ వాళ్ళ మెనూలో ఉన్న అన్ని ఐటమ్స్ని పెడతారు. ఒకవేళ సరిపోకపోతే అక్కడ వాలంటీర్స్ ఐటమ్స్ అన్నింటినీ పట్టుకొని తిరుగుతూ ఉంటారు. మనకి ఎంత కావాలన్నా మనం తినొచ్చు. అయితే తినడం పూర్తయిపోయాక కొంతమంది వాలంటీర్స్ తర్వాత తినడానికి రాబోయే వాళ్ళ కోసం ఆ ఫ్లోర్స్ అన్నిటిని క్లీన్ చేస్తారు. ఇంకా ఆల్రెడీ తినేసిన ఆ ప్లేట్స్ అన్నిటిని ఆ గోల్డెన్ టెంపుల్ని విజిట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళే వాలంటీర్స్గా ఆ ప్లేట్స్ అన్నిటిని క్లీన్ చేస్తారు. మొత్తం ఆరు సార్లు క్లీన్ చేస్తారు. తినడం అయితే పూర్తయిందిగా. అయితే ఇప్పుడు చాలామందికి ఏం డౌట్ వస్తుందంటే, ఇంతమందికి భోజనం పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుందో అని. ఇంకా వాళ్ళు ఎంట్రీ ఫీజు కూడా తీసుకోవడం లేదంటే ఈ డబ్బులన్నీ ఎవరు పెడుతున్నారు? అయితే ఈ langarని కండక్ట్ చేయడానికి ప్రతి సంవత్సరం ముప్పై కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఇంకా ఈ మొత్తం డబ్బులు గోల్డెన్ టెంపుల్కి డొనేషన్ రూపంలోనే వస్తాయి. అయితే నార్మల్గా ప్రతిరోజు గోల్డెన్ టెంపుల్కి ఇరవై మూడు లక్షల డొనేషన్ రూపంలోనే వస్తుంది. అంటే రఫ్గా క్యాలిక్యులేట్ చేసుకున్న డెబ్బై నుంచి ఎనభై కోట్ల దాకా ప్రతి సంవత్సరం వస్తుంది. దీంట్లో langarకి సంవత్సరానికి ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం ఈజీయే. కానీ ఈ మిగతా డబ్బుల్ని కూడా వీళ్ళు రోడ్స్ పై వాటర్, ఇంకా తినడానికి తిండి లేని వాళ్ళకి ఫుడ్ని ప్రతి సంవత్సరం ఫ్రీగా సర్వీస్ చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని టైమ్స్లో వాళ్ళకి డొనేషన్ రూపంలో కూడా డబ్బులు రావు. అలాంటప్పుడు కూడా అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు ఆకలితో వెళ్ళకూడదని అక్కడున్న వాలంటీర్స్ వాళ్ళ సొంత డబ్బులతో వండి వచ్చే వాళ్ళకి భోజనం పెడతారు. కానీ కరోనాలో ఈ ఫండింగ్ మొత్తం తగ్గిపోయింది. ఆ టైంలో వీళ్ళు బయటికి వెళ్ళి సర్వీస్ చేయడానికి వాళ్ళ సొంత డబ్బులే వేసుకునేవారు. అయితే వీళ్ళలో ఈ ఫీలింగ్ ఇంకా ఇంత డెడికేషన్ ఎలా వచ్చిందని ఆలోచిస్తే ఈ సిక్ ధర్మం మొదటి గురువు అయిన గురు నానక్ దేవ్ గారు. అయితే ఇప్పుడు మొదట్లో చెప్పిన ట్వంటీ రూపీస్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. గురునానక్ వాళ్ళ నాన్నగారు గురునానక్ చిన్నతనంలో ఆయన్ని ఒక వ్యాపారవేత్త చేద్దాం అనుకున్నారు. అందుకని గురునానక్ గారికి ట్వంటీ రూపీస్ ఇచ్చి ఆ ట్వంటీ రూపీస్తో బిజినెస్ చేసి ప్రాఫిట్ తీసుకురమ్మని చెప్పారు. అయితే గురునానక్ గారు ప్రాఫిట్ తీసుకురావడానికి ఆ డబ్బుల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయారు. వెళ్తున్న దారిలో ఆయనకి చాలా రోజులుగా ఆకలితో ఉన్న కొంతమంది వ్యక్తులు కనిపించారు. అప్పుడు ఆయన ఆ ఇరవై రూపాయలతో పక్కనే ఉన్న షాప్ నుంచి గోధుమలు కొనుక్కొని వచ్చారు. వచ్చి ఆయన చేతులతోనే ఆయన చేయగలిగే అంత మంచిగా రోటీని చేసి వాళ్ళందరికీ తినిపించారు. ఇంకేముంది, వాళ్ళకి భోజనం పెట్టడం వల్ల ఆయన దగ్గర ఉన్న డబ్బులు అయిపోవడం వల్ల ఆయన తిరిగి ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళారు. అది చూసిన వాళ్ళ నాన్న, డబ్బులైతే ఖర్చు పెట్టేశావు, లాభం ఏమైందని వాళ్ళ నాన్న గురునానక్ గారి పైన కోప్పడ్డారు. అప్పుడు ఆయన ఏం చెప్పారో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నిస్వార్థంగా ఏం ఆశించకుండా ఎవరికైనా సహాయం చేసిన తర్వాత మనకు వచ్చే ఆ హ్యాపీనెస్సే నిజమైన ప్రాఫిట్ కదా నాన్న అని వాళ్ళ నాన్నతో చెప్పాడు. ఆ రోజు అలా మొదలైన ఆ langar ఈ రోజు ప్రపంచంలో ఉన్న చాలా చోట్ల ఎంతో మంది ఆకలిని తీరుస్తుంది. కేవలం గురుద్వారాల్లోనే కాదు, సిక్కులు ఏమని ఫీల్ అవుతారంటే మేమున్న దగ్గర ఏ ఒక్కరూ ఆకలితో నిద్రపోకూడదని. అందుకనే చాలామంది సిక్కులు ఉన్న దగ్గర ఏ ఒక్కరూ ఆకలితో పడుకోరని మాటలో మాటగా అంటూ ఉంటారు. ప్రపంచం అంతటా అక్కడక్కడ చిన్న చిన్న గ్రూప్స్గా కలిసి ప్రతిరోజు డెబ్బై లక్షల మంది దాకా పేదవాళ్ళకి ఇంకా ఆకలితో బాధపడుతున్న వాళ్ళకి ఫ్రీగా భోజనం పెడుతున్నారు. అయితే వీళ్ళు చేసే ఈ పనిపైన మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి. ఇంకా మీలో ఎవరైనా గోల్డెన్ టెంపుల్ వెళ్ళుంటే అక్కడ langar టేస్ట్ చేసి ఉంటే దాని టేస్ట్ ఎలా ఉందన్నది మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో రాసి చెప్పండి. గోల్డెన్ టెంపుల్లో పెట్టే langar ని చూసారుగా. అయితే ఇప్పుడు వరల్డ్ ఫస్ట్ యూనివర్సిటీ అయిన నాలంద యూనివర్సిటీ గురించి తెలుసుకోవాలనుకుంటే రైట్ సైడ్ ఉన్న వీడియో పైన క్లిక్ చేయండి. డీటెయిల్డ్గా నాలంద యూనివర్సిటీతో అసలు ఏం జరిగిందన్నది ఎక్స్ప్లెయిన్ చేశాను.